నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
నాకు.
ఆ, నీ పేరు చెప్పు.
నా పేరు మహేష్.
ఆ, ఇంటి పేరు?
మ్యాన మహేష్.
ఆ, మ్యాన మహేష్. ఆ, ఏ కార్ఖానలో పడతావు టాకాలు పట్టుడు?
నేను కాటన్కు ఇరవై జోడీలు కొడుతున్నా, టెక్సో ముప్పై జోడీలకు పడుతున్నా.
ఉమ్.
ఉమ్.
మా ఇందిరమ్మ చీరలు పడుతున్నావా?
ఆ, ఇందిరమ్మ చీరలు పడుతున్నా. ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ సేటుకు చెప్పేసి చింపేస్తా అక్కడికి.
ఉమ్.
టూ పార్ట్లు అయితే టూ పార్ట్లు కానీ, ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ సేటుకు చెప్తా, ఫస్ట్ వర్కర్కి చూపిస్తా, చూపించి చింపేస్తా.
ఉమ్.
ఉమ్.
డిజైన్లు మంచిగా వచ్చినాయా చెకింగ్ చేస్తావా?
ఆ, డిజైన్లు అయినా కానీ, ఏమో కినారా పోలు పోలు కానీ అన్నీ ప్రాబ్లం ఏ ప్రాబ్లం ఉన్నా చూపించేస్తా ఫస్ట్.
కినార్ల పోగులు కానీ.
చెప్తా వర్కర్కి ఇలా చేయాలని చెప్పి చెప్పి ఆడికి చింపేస్తా.
ఉమ్. మరి ఆసామికి ఎట్లా తెలుస్తుంది? ఆసామి అయితే పేరు రాస్తావా?
నేను ఆసాం దగ్గరనే కదా పట్టేది ఎక్కువ.
ఆ, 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 ఉమ్.
ఆ, సేటు దగ్గర కాదు, వేరే సేటు కాదు కదా. ఆ, ఆసాంల దగ్గరనే ము ఎన్ని ముప్పై జోళ్ళకు పడతా. ఇరవై ఇరవై సాయంత్రం ఉన్న కాడ పడతా.
సాంచలు ఉన్న ఆయన దగ్గరనే పడతావు. ఆ,
ఉం, నాకు ముప్పై జోళ్ళు ఫిక్స్ ఉన్నాయి.
ఉమ్.
ఉం,
నాణ్యత విషయంలో మంచి చీరలు అందించాలని ఇందిరమ్మ చీరల్లో చెప్తావు, ఏది ఉన్నా మిస్టేక్ ఉన్నా
ఉం. ఏదున్నా చెప్తా, చూపిస్తా, ఫస్ట్ వర్కర్ చూపిస్తా, ఇట్లా రావద్దని చెప్పి చూపిస్తా.
చెప్పిస్తావు.
ఆ, చెప్పిస్తా, చెప్పేసి చింపేస్తా.
ఆ, ఆ.
ఉం.
మంచి చీరలు నడపాలని నువ్వు కూడా ప్రచారం చేస్తున్నావు.
చెప్తా చెప్తా ఫస్ట్ చెప్తా.
గవర్నమెంట్ బట్ట కదా.
ఆ, అదే ఫస్ట్ చెప్తా, ఇలా చేయాలని చెప్పి చూపిస్తా. నా నాకే మంచిగా అనిపించదు కదా పడతా ఉంటే. ఆ, మరి ఉం.
Very good, very good. ఇంకా ఇంకేం పోతుంది? చ- చ- ఇందిరమ్మ చీరలలో ఇంకేమేమి వర్కర్లు మిస్టేక్ చేస్తూ ఉంటారు కినార్ల?
ఏదో పోలు కినార్ల పొంటి అవి పోలు పోతుంటాయి.
ఆ,
ఈ మధ్యలో ఏమి ఎక్కువ పోతలే కానీ ఆ కినార్ల పొంటి బాగా పోతున్నాయి.
ఆ.
ఉం. అదే ప్రాబ్లం అలా.
డిజైన్లు?
డిజైన్లు బాగానే వస్తున్నాయి, డిజైన్లో మిస్టేక్ ఏమి ఉండదు.
ఆ, ఆ,
ఓన్లీ ఇక పోలు చూసుకోకపోవడమే.
ఆ.
ఉం.
ఇంకా మధ్యన కచ్చలు పడడం.
మధ్యలో ఖర్చులు ఏమి వస్తలేవు అంతగా.
ఆ,
ఓన్లీ కినార్ల పొంటి బాగా పోతుంది.
ఆ, కినార్లు పోతున్నాయి.
ఉం.
మంచిగా నడుపుతురా?
నా- నడిపిన కాడికి బాగా నడుపుతారు.
మంచి బట్టను తయారు చేస్తురా మనకు?
ఉం. నడిపిన కాడికి ఏ, ఇరవై ఇరవై ఐదు మీటర్లు వస్తున్నాయి.
ఆ,
ఇక్కడ పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు మీటర్ల మధ్యలో వస్తున్నాయి.
ఆ,
ఆ, ఆడ నడిపిన కాడికి అది మంచిగా నడుస్తుంది అక్కడ.
ఆ.
ఉం.
ఆ, తక్కువ మీటర్లు అయినా మంచి నాణ్యత వస్తుందని అన్నట్టు.
వస్తుంది అక్కడికి ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో.
ఆ, బాగా ఆగమాగం నడవకుండా ఒకటే ఫైల్ నడుతుంది కాబట్టి మంచిగా నడుపుతురు నిమ్మలంగా.
ఆ, ఒకటే పని నడిపిస్తారు. ఆ, నిమ్మలంగా బాగా నడిపిస్తారు.
ఆ,
ఉం.
ఓకే ఓకే.
ఇక ఈ ముప్పై ముప్పై ఐదు మీటర్లు వస్తున్న కాంచెలి కచ్చలు బద్దలు బాగా వస్తున్నాయి.
ఆ, బాగా ఎక్కువ ఆగమాగం నడపడం వల్ల.
ఉం. ఆగం ఆగం నడుపుతారు అన్నట్టు.
ఆ,
ఇక నడిపింది కావాలి కదా వాళ్ళకు, ప్రొడక్షన్ కావాలి.
ఆ, ప్రొడక్షన్ కావాలి, పగారు రావాలని అనుకుంటుర్రా?
వాళ్ళు వాళ్ళు నడుపుతారు అలాగా.
ఆ, కాబట్టి నాణ్యత విషయంలో టాకాలు పట్టే వాళ్ళు పట్టుకో పట్టించుకోవాలి కొంచెం.
ఉం. పట్టించుకోవాలి, చూడాలి కదా, మనమే కదా చెప్పేది.
ఆ, చూస్తే తగ్గుతుంది కొంచెం.
తగ్గుతుంది కొంచెం.
అన్నీ మంచి చీర అందించడం వల్ల అవుతాం మనం తెలంగాణ ప్రభుత్వానికి.
ఉం. అవును. ఉం, అవును.
మంచి నాణ్యత మెయింటైన్ చేయడం వల్ల మళ్ళీ ప్రైవేటు మార్గం.
మళ్ళా కొ కొత్త వ్యక్తులు వస్తారు కదా అందులోకి.
ఆ,
అదే కొత్త కొత్త దొ- దొరుకుతుంది కదా, ఇంకా ఉపాధి కొత్తగా దొరుకుతుంది కదా.
అవునవును.
అవును.
ఆ, మళ్ళీ ఇది గవర్నమెంట్ కొనుగోలు చేయడమే కాదు, సూరత్ ప్రైవేటు మార్కెట్ కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది మన సిరిసిల్లలో.
హ్మ్. అదే ఛాన్స్ ఉంటుంది కదా ఇంకా.
నా నాణ్యత మంచి చీరలు ఇస్తే పేరు పోతుంది.
హ్మ్. అదే పేరు వస్తుంది కదా మనకి. అదే.
మంచి చీరలు తయారు చేస్తుర్రు వీళ్ళు అని సిరిసిల్లలో పవర్ల మీద మంచి మంచి చీరలు తయారు చేస్తుర్రు అని పేరు పోతుంది.
హ్మ్. హ్మ్. అదే ఒక కినాన్ల పొంటి కొంచెం చూసుకోవట్లేదు. అదొక్కటి ఇబ్బంది అవుతుంది వాడికి. అంతే.
ఓకే ఓకే మీ ఇంటి పేరు?
జ్ఞాన మహేష్.
మ్యాన Mahesh.
హ్మ్.
Okay, very good very good. Checking చేస్తున్నావు అన్నట్టు నువ్వు.
అదే చెకింగ్ చేసే పడతా నేను.
ఆ చీరలు కంపల్సరీ మీ సేటుకి చెప్తావు, ఏ ప్రాబ్లం ఉన్నా ఏదున్నా.
హ్మ్. ఆ! నాకు అది ఒక ఐదు నిమిషాలు పట్టే టాకని పది నిమిషాలు పావు గంట పడుతుంది నాకు.
ఆ, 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 మంచిగా పడుతున్నావు నీట్గా.
ఆ! ఆ టాకా. ఆ టాకా పట్టడానికి. హ్మ్. హ్మ్.
ఇందిరమ్మ చీరలు గవర్నమెంట్ కాబట్టి గవర్నమెంట్ చీరలు.
ఏదైనా ఏది దాదాపుగా ఏదైనా తెల్లయైనా చెక్ చేసే పడతా. వీళ్ళకి కూడా చెప్తా ఇట్లా టూ పట్లు వచ్చినాయి అని చెప్పేసి.
ఆ, వర్కర్లను కూడా చైతన్యపరుస్తున్నావు, మంచిగా నడపాలని చెప్తావు.
వర్కర్లు. ఆ! అట్లా. ఇలా రావద్దని. హ్మ్.
Okay, very good.
నేనిప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు చేయబట్టి ఇలా.
దాదాపు ఓ టాకాలు పట్టు.
నేను ఫస్ట్ టాకలు గడలు పట్టినది కలర్‌యి.
ఆ, ఆ,
ఆ తర్వాత ఇళ్ళకొచ్చిన. ప పదిహేను, పన్నెండు సంవత్సరాలు అయితుంది పట్టబట్టి ఇది.
ఆ, ఆ, ఆ.
ఇళ్ళ ఇళ్ళ చేయబట్టి. హ్మ్.
ఉమ్, పర్వాలేదు. Okay, very good very good. మరి నీకు జీ జీతం ఎంత దొరుకుతుంది?
అంతకుముందు డైయింగ్ పనిలో కలర్ టాకలు పట్టిన. హ్మ్. ఇక పన్నెండు నుంచి అదే సేమ్ వర్కర్‌కి పడ్డట్టు నాకు పడుతుంది.
ఆ,
హ్మ్. పన్నెండు అట్లా.
ఆ,
ఆరు పదివేలు లాస్ట్ మినిమం పదివేలు వస్తాయి.
ఆ, నెలకు పదివేలు వస్తాయా?
హ్మ్. నెలకు పదివేలు మినిమం వస్తాయి.
అంటే ఒక్కొక్క టాకా ఒక్కొక్క రకంగా ఉంటుందా? పాలిస్టర్ టాకాకు వేరే, ఇందిరమ్మ చీరలకు వేరే, అలాగ అలాగ వస్తా?
ఆ! అది అలాగలాగే. హ్మ్. అలాగలాగే.
ఆ,
ఈ వీటికి టెక్స్‌లకు పన్నెండు రూపాయలు.
ఆ,
ఆహ్, కా పీసీలకు కానీ ఇవి కాటన్ ఉంటాయి కదా!
ఆ, ఆ,
వాటికి పదిహేను ఇస్తారు. ఈ చీరలకు ఇరవై అడిగినా కానీ పదిహేను ఇస్తారు వాటికి సుతా.
ఆ,
హ్మ్. ఇగ అవి గవర్నమెంట్‌కి సంబంధించినవన్నీ పదిహేను ఇస్తుండ్రు.
ఆ,
హ్మ్. లోకల్‌వి పన్నెండు.
ఆ.
హ్మ్.
Okay okay, very good.
హ్మ్.
Okay, నాణ్యతంగా తయారు చేయాలి, మంచి చీరలు తయారు చేయాలి.
అదే చెప్తా.